అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా మందిని ఉద్యమకారుల్ని తయారు చేయడం అనేది జరిగింది. నేను ఎంతమంది అయితే ఉద్యమకారుల్ని బయటికి తీసుకొచ్చానో వారందరూ కూడా నిస్వార్థంగా ఉద్యమాలు చేశారు. నక్సలైట్ల పేరుతో ఏ తుడుం దెబ్బ అయితే చనిపోయిందో ఆ తుడుం దెబ్బ తిరిగి ఆదివాసీ విద్యార్థి సంఘం రూపంలో మళ్ళీ బతికి బయటకు వచ్చింది. వచ్చే క్రమంలో మరి ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్న చిన్న వయసులో ఉద్యమాలు కూడా అతి త్వరలోనే అందరికీ సుపరిచితుడైనా, రాజకీయాలు కూడా అందరికీ అతి త్వరలోనే నేను 2 సంవత్సరాలు అందరికీ సుపరిచితుడైనా. మరి ఏ రకంగా వచ్చినా ఇంతకుముందు సకుమామ చెప్పినట్టు మనం చదువు విషయంలో అందరం ముందు వరుసలో ఉండాలి. నేను MA B.Ed LLB చేసిన వ్యక్తిని కాబట్టి ఈ క్రమంలో ఒకటైతే నేను ఉద్యమాలలో నిజాయితీ ఉద్యమాలు చేసిన, ఎవరిని బ్లాక్మెయిల్ దందాలు చేయడం కానీ, ఎవరిని పెద్ద చేపలు చిన్న చేపల్ని మింగడం కానీ, ఈరోజు ఆదివాసులు ఆదివాసులు మింగడం స్టార్ట్ చేశారు. ఎవరు కుమ్రం భీం చంపింది ఎవరు? ఆదివాసీ. మరి ఈరోజు ఆదివాసీ ఉద్యమాలు ఎందుకు నీరు గారిపోయినాయి? ఈరోజు 2017లో ఒక ఎత్తు స్థాయిలో ఎదిగిన ఉద్యమం ఎందుకు చల్లారిపోయింది? కారణం ఏంటిది? ఈరోజు లంబాడి ఉద్యమం గురించి మనం అందరం కూడా మాట్లాడుతున్నాం. దాన్ని చల్లార్చడానికి కారకులు ఎవరు? రాజకీయ నాయకులా? అంటే నేను రాజకీయాలకు వచ్చినా కాబట్టి రాజకీయ నాయకుని, నేను రాజకీయ నాయకులు ఏదో మెప్పించడానికి లేకపోతే వాళ్ళని సేవ్ చేయడానికి కాదు. మరి 2017లో ఉద్యమం ఒక స్టేజ్ వచ్చింది. ఆ రోజులు పాదయాత్ర రూపంలో, ఈ రోజు చైతన్య రూపంలో, ఈ రోజు అందరినీ కూడా గ్రామ గ్రామాన వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా చట్టాల మీద కావచ్చు, మరి అందరినీ కూడా చైతన్యం చేస్తే నెక్స్ట్ సారి ఆ మూమెంట్లో సర్పంచ్లు అందరూ కూడా మన వాళ్ళు గెలిచారు. దానికంటే ముందు సర్పంచ్లు ఎవరు మన వాళ్ళు లేరు, సర్పంచ్లు మన వారు అయ్యారు. ఈ రోజు జంగు ఇక్కడ సర్పంచ్, ఈ రోజు హనుమంతరావు ఇక్కడ సర్పంచ్. ఇక్కడనే కాదు, ఇక్కడ నుంచి మొదలుకుంటే ఈ రోజు బెజ్జూరు నుంచి మొదలుకుంటే అటు భీంపూర్ మండల్ అక్కడ వరకు కూడా మన వాళ్ళు సర్పంచ్ అయ్యారు. దానికంటే ముందు 20 ఇల్లు మనయి, ఇంకెవరిదో ఒక ఇల్లు ఉంటుంది, అతనే సర్పంచ్. అట్లాంటి చైతన్యం తీసుకొచ్చే క్రమంలో, నిస్వార్థ ఉద్యమాలు చేసే క్రమంలో ఈ రోజు మీ ఉద్యమాల నుంచి ఈ రోజు సపోర్ట్ లేదా? సోయం బాపు ఉద్యమాలు చేయలేదా? మరి కోల సీఎం సపోర్ట్ చేయలేదా? సరే, వాళ్ళు చేశారా? చేయలేదు. మరి నేను ఒక ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను అన్ని రకాలుగా ఉద్యమాలను నిస్వార్థంగా నడిపించిన. ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళని ఒకవైపు మెప్పిస్తూ, ఈ రోజు ప్రజలందరినీ కూడా మెప్పిస్తూ ఉద్యమాన్ని ఒక బ్యాలెన్సింగ్ రూపంలో తీసుకొచ్చిన. ఎవరి మీద దాడులు చేయించలే, ఎవరి మీద ఏం దాడులు చేయలే. ఒక ఉద్యమాన్ని ఏ రకంగా లేపాలో ఆ లెవెల్లో లేపినాం. మరి అట్లాంటి ఉద్యమాన్ని ఎవరికి తాకట్టు పెట్టారు? సోయం బాపు ఎంపీ కాగానే బీజేపీకి తాకట్టు పెట్టారు. ఉద్యమాన్ని తాకట్టు పెట్టింది ఎవరు? ఉద్యమాన్ని సర్వనాశనం చేసింది ఎవరు?
మరి ఇట్లాంటి విషయాలు నిజాలు మాట్లాడితే ఆ రోజు నేను సోయం బాపురావు ఆ రాష్ట్ర అధ్యక్షుడితోనే ఉన్నా, నేను డైరెక్ట్‌గా సోయం బాపురావు తిట్టేవాడిని. ఇది కరెక్ట్ కాదు, నేండు ఉద్యమాన్ని నీరుగారుస్తున్నావు, ఒక ఉద్యమాన్ని పార్టీపరం చేస్తున్నావు, ఇది మంచిది కాదని అనేక సందర్భాల్లో నేను హెచ్చరించిన. కానీ పట్టించుకున్నారా? పట్టించుకోలే. మరి అన్ని రకాలుగా అయిపోయింది. మళ్ళీ పోయినసారి మళ్ళీ ఎలక్షన్ రాగా, ఎలక్షన్ రాగా తుడుం దెబ్బ లీడర్ అందరూ కూడా ఎమ్మెల్యేలు కావాలి, ఎమ్మెల్యేలు పోటీ చేయాలి, పార్టీల కోసం పైరవి చేయాలి. మరి చేయలేదా? అంటే ఉద్యమాన్ని ఏ రకంగా ఒక మంచి డైరెక్షన్‌లో తీసుకెళ్లే ఆలోచన లేదు. కానీ నేను కూడా, నేను రాజకీయాలకు వచ్చింది ఏదో రాజకీయాలు చేద్దామని రాలే. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఉద్యమకారులను అణచివేసే క్రమంలో ఆ రోజుల్లో నేను పేసా కోఆర్డినేటర్‌గా నోటిఫికేషన్ పడితే ఈ రోజు పేసా కోఆర్డినేటర్ ఉన్నా. పేసా కోఆర్డినేటర్ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఆదివాసీ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసిన. మరి రాజీనామా, నేను ఆదివాసీ విద్యార్థి సంఘానికి రాజీనామా చేస్తా అంటే కూడా, కాదు కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, తప్పకుండా ఉద్యమాలు నువ్వు ఉండాల్సిందని ఇదే వేదిక మీద ఉన్నటువంటి మైపతి అరుణ్ కుమార్ గారు కావచ్చు, అదే బుర్స భోజా కావచ్చు, అందరు కావచ్చు, నేను రాజీనామా చేస్తా, నేను ఎందుకంటే ఉద్యమం అటు జాబ్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి నేను న్యాయం చేయలేను అని అంటే, కాదు కాదు నువ్వు ఉండాలన్నారు. సరే, నేను కంటిన్యూగా కొనసాగిన. మరి అప్పుడు కూడా నేను చెప్తా వచ్చిన, మరి వచ్చండి నెక్స్ట్ నా తరం తర్వాత ఇంకో కొత్త తరం వచ్చింది. ఆ తరం అంతా కూడా ఉద్యమాన్ని అంతా కూడా తుడుం దెబ్బ ఉద్యమాన్ని నీరు గార్చింది. అదే నీరు గార్చిన నాయకులతోటి ఈ రోజు మీరు ఇక్కడ మళ్ళా ఉద్యమం చేద్దామని మళ్ళా ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీకు మంచి మాటలతో చెప్తే అర్థం కాదు. ఉద్యమాన్ని ఎవరు నీరు గార్చారో మీకు అర్థం కాదు. ఈ రోజు 107 చట్టం ఎవరి ద్వారా నష్టమైంది మీకు అర్థం కాదు. ఈ రోజు ఒక స్థాయిలో లేచిన ఉద్యమాన్ని ఎవరు నీరు గార్చింది మీకు అర్థం కాదు. మరి ప్రజలందరినీ కూడా మనం మభ్యపెడుతున్నాం. కాబట్టి ఆ రోజులు నేను అన్నా, వెడ్మ బొజ్జు తప్పు చేసినా తప్పకుండా పాతి పెట్టమని ఆ రోజులు నేను చాలా మంది పెద్దలందరినీ కోరుకోవడం జరిగింది. Vedma Bhojju తప్పు చేసినా, ఇంకెవరు తప్పు చేసినా ప్రజలు ఎవరు కూడా క్షమించకూడదు అని ఆ రోజు నేను అనేక వేదికల్లో మాట్లాడినా. కానీ ఏం చెప్తున్నాం ఈ రోజులో? వచ్చినట్టు పార్టీ ప్రతి ఒక్కరిని కూడా తిట్టడమే. కేసీఆర్‌ని తిట్టినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడతాం, రేపు బీజేపీ వస్తే బీజేపీని తిడతాం, అందరిని తిడతాం. తిట్టే వరకే మనం పనిచేస్తున్నాం, రెచ్చగొట్టే వరకు మనం పనిచేస్తున్నాం. కానీ సమస్యకు పరిష్కార మార్గం మాత్రం ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు. నేను ప్రభుత్వం ఏర్పడకంటే ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిలిపించిన, తుడుం దెబ్బ నాయకులందరినీ కూడా కల్పించిన. గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు పీసీసీ అధ్యక్షుడు తను చెప్పిండు, ప్రతి అంశాన్ని మీరు తెగేదాకా లాగకండి, ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేయండి, తప్పకుండా ఏ ప్రభుత్వమైనా సహకారం చేస్తుందని స్వయంగా అందరికి చెప్పడం అనేది జరిగింది. కానీ మన వాళ్ళకు ఒక అలవాటు, జనాలు కనబడితే ఎగిరి ఎగిరి గెంతేస్తారు, జనాలు కనబడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇదా మనం మాట్లాడేది?
కాబట్టి నేను అనేది కోరుకునేది ఒకటే, ఈ రోజు ఉద్యమాలలో నీతి నిజాయితీ ఉద్యమాలు చేస్తేనే ఈ రోజు మనం ఉద్యమాల్లో సక్సెస్ అయ్యగలుగుతాం. నేను ఒక నీతి నిజాయితీగా ఈ రోజు నా పిల్లల మీద కావచ్చు, ఈ రోజు జంగుబాయి మీద కావచ్చు, నేను ఉద్యమాలు నేను ద్రోహం చేయలే, ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదని ఈ రోజు కూడా నేను చెయ్యి పెట్టి నేను మాట్లాడగలుగుతా. ఈ రోజు మాట్లాడగలరా ఉద్యమకారులు ఆ విషయం? చెప్పగలుగుతారా ఆ విషయం? కాబట్టి నేను ఏమంటానంటే, ఉద్యమకారుల్ని అణచివేయడమో లేకపోతే ఎవరిని చేయడమో కాదు. ఈ రోజు ఉద్యమకారులు అనే వాళ్ళు నిస్వార్థంగా నిజాయితీగా ప్రజల పక్షాన కోసం ఆలోచించే వాళ్ళు ఉండాలి. ఈ రోజు రాజకీయ పార్టీలకు తాకట్టు పెట్టడం, ఆ రోజున నేను సక్కు సార్కి ఒక రైట్ హ్యాండ్ లాగా, ఈ రోజు ఆదివాసీ విద్యార్థి నాయకుడుగా ఏ రోజు కూడా విద్యార్థి సంఘాన్ని మీరందరూ కూడా సక్కు సార్ కోసం పనిచేయమని చెప్పలే. ఒక వ్యక్తిగతంగా ఈ రోజు సక్కు సార్ మంచోడు కాబట్టి సక్కు సారి గెలిపించమని నేను వ్యక్తిగతంగా తన నియోజకవర్గ పరిధిలో ఆ రోజులో తిరిగినా, కానీ ఉద్యమాన్ని తాకు పెట్టలే. అదే సోయం బాపురావు ఎంపీ అయిన తర్వాత మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ తుడుం దెబ్బ అంతా కూడా బీజేపీ వెంటనే. అంటే అప్పుడు సోయం బాపురావు సార్ చెప్పిన అర్థం కాలే. తర్వాత అర్థమైంది, ఆరో బాబు నువ్వు చెప్పింది వాస్తవం రా, నిజమే, తుడుం దెబ్బని మోసం చేసిన నిజంగానే బీజేపీ వైపు వాడుతుంది, జనాలందరూ కూడా మనల్ని వ్యతిరేకిస్తున్న సోయం బాపురావు తర్వాత జ్ఞానోదయం తర్వాత సోయం బాపురావుకి అయింది. అందుకే ఈ రోజు నువ్వు ఒక విజ్ఞానవంతుడిగా నీవు రోజు తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికబడినావు. కాబట్టి ఒక పంథంలో నడవాలంటే ఆ రోజు నిస్వార్థంగా ఉద్యమకారులు ఆ రోజుల్లో పనిచేశారు. తర్వాత మరి కుమరం భీం కూడా ఆ రకంగా పనిచేశారు. ఈ రోజు నాయకుల్ని అందరినీ, రాజకీయ నాయకుల్ని తిట్టినంత మాత్రాన మీరు ఏం సాధించలేరు. ఈ రోజు ప్రతిదానికి పరిష్కార మార్గాలు ఉంటాయి. ఈ రోజు విద్యార్థి సంఘ నాయకుడు mla గెలిచా, కనీసం ఈ రోజు వరకైనా నన్ను గౌరవించారా మీరు? ఎవరు గౌరవించారు చెప్పండి? Vedma Bhojju అనేవాడు ఒక బీదవాడు, పేదవాడు, ఈ రోజు ఎన్నో కష్టాలు గెలిచే కనీసం మనకు సపోర్ట్ చేయకుండా కనీసం గెలిచిన తర్వాత కనీసం అరే మావాడు గెలిచిండు, ఒక సన్మానం, పోయి కలుద్దాం అనే ఆలోచన వచ్చిందా? ఎవరికి రాలే. అంటే మనోల్ని మనమే, మనోల్ని మనమే కో లక్ష్మణ్ తిడతాం, సక్కు సార్ ఉన్నా తిడతాం, సోయం బాపురావు ఉన్నా తిడతాం, రేపు మైపతి అరుణ్ కుమార్ mla అయినా ఇంకా మైపతి అరుణ్ కుమార్ తిడతారు. అంటే ఇది మంచిది కాదు. కాబట్టి నేను చెప్తున్నా ఏంటిదంటే, మనం ఆలోచిద్దాం. గతంలో లాగా అందాషాట్లాగా ఏదో షూటింగ్ చేస్తే మనం సక్సెస్ఫుల్ కాలేం. కాబట్టి ప్రతి సమస్యకు పరిష్కార మార్గాలు ఉంటాయి. ఈ ఒక్కడో ప్రెసిడెంట్ కావాలంటే మళ్ళీ దీని మీద పైరవీలే. ఇక్కడ మెజారిటీ ఆఫ్ మన వాళ్ళు ఉన్నారు, అందరు ఒకవైపు ఉంటారా? ఎవరు ఉండరు, ఎవరు ఒకవైపు ఉండరు, ఇంకొకటికి అవకాశం కల్పిస్తారు. ఆ రోజుల్లో సక్కు సార్ ఒక ఉద్యమకారుడు అంటే నాకు ఈ ప్రాంతంలో నేను రావాల్సిన అవసరం ఏముంది, నా నియోజకవర్గం ఇది, సకుసారి నియోజకవర్గమా, కోలాక్సి నియోజకవర్గం ఎందుకు వచ్చినాం? ఈ ప్రాంతంలో మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకందరికీ మనం మద్దతుగా ఉందాం. ఏ సమస్య ఉన్నా వాళ్ళ కోసం గొంతెత్తుదాం. మన వాళ్ళు ఏకాకి కావద్దు. ఏ వేరే ఎమ్మెల్యే ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా చేయరా వేరే విషయం, కానీ మన వాళ్ళకు అండగా ఉందామనే ఆలోచనతోటి అంత దూరం మీ వరకు కూడా మీ వరకు వచ్చినాం. కాబట్టి నేను ఏమంటున్నానంటే, ఉద్యమాలకి ఈరోజు ఏ రాజకీయ పార్టీ ఉన్నా వాళ్ళతో పాటు మీరు చర్చ చేయాలి. చర్చల ద్వారానే నక్సలైట్ సమస్యలైనా, ఈ రోజు ఉద్యమకారుల సమస్యలైనా, ఏ సమస్యలైనా చర్చలతోటే సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. కానీ మనం అందరి షాట్ గుద్ది దెబ్బలాగా ఏదో జనాలు కనబడంగానే ఉరుకురుకోవడం కాదు. 2017లో ఎవరున్నారు? హస్నాపూర్లో ఎవరైనా ఉన్నారా? ఉన్నారు ఎవరైనా చెప్పండి. నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిని. ఈ రోజు నా మీద 52 కేసులు ఉన్నాయి. ఎవరైనా ఉన్నారా? ఈ రోజు సోయం బాపు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడా? ఆత్రం సక్కు సార్ ప్రత్యక్షంగా ఉన్నాడా? కాదు. వీళ్ళందరూ పెద్దల ఆశీర్వాదంతో, ఈ రోజు మన ఆదివాసులందరి ఆశీర్వాదంతో, మీ బలంతో అక్కడ ముందు వరుసలో నేను అక్కడ స్వయంగా దగ్గరుండి ఈ రోజు మా మీద 57 కేసులు ఉన్నాయి. సార్ చెప్పిన వాళ్ళందరినీ తీసుకెళ్తే కనీసం పలకరించలే. మరి అదే హస్నాపూర్ వాళ్ళు జైలు పోయినరు. ఎవరైనా తీయడానికి బయటకు వచ్చిందా? ఎవరైనా సపోర్ట్ చేసిందా? ఎవరైనా రోడ్డు మీద వచ్చి మాట్లాడిరా? డైలీ పొద్దున్న లేస్తే నా ఇంటికి వచ్చి ఏడ్చుకుంటా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు. వాళ్ళని తీయాలంటే ఈరోజు ఒక జడ్జు మిలింద్ కాంబ్లే ఇప్పటికి చెప్తా, అక్కడ ఉట్నూరు జడ్జి లేకపోతే ఇన్ఛార్జ్ జడ్జు నిర్మల్ వేసారు. వాళ్ళ తల్లిదండ్రులు వేస్తే నాకు బాధ అనిపిస్తే పోయి రాత్రంతా అదే నిర్మల్ ఘాట్ రోడ్ పెట్రోల్ బంక్ రాత్రంతా పడుకున్నాం. డే అంతా తిప్పి రాత్రి పడుకున్నాక నాకు ఆలోచన వచ్చింది. ఎస్పీ సార్ పంపిండు. ఈరోజు నిజంగా దివ్య మేడం పంపింది. అయినా వాళ్ళు మాకు ఆ జడ్జు సిగ్నేచర్ చేస్తలేడు బెయిల్ కోసం. రాత్రి అన్న మా వెంకటేశ్వర డిఎస్పీ సార్, నాకు 1 గంట అవకాశం ఇవ్వండి, జడ్జిని లేపేస్తానా. అది ఆ డిఎస్పీకి తెలుసు, జడ్జిని లేపేస్తా. ఈ రోజు ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ మెజిస్ట్రేట్ ఒక ఎస్పీ మీ దగ్గరికి పంపించి వాళ్ళ బెయిల్ కోసం పంపిస్తే ఒక జడ్జి సరే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, కానీ మీ గౌరవంతో పంపిస్తే మమ్మల్ని ఇక్కడ ఇచ్చేస్తే మేము రాత్రి చలి ఇక్కడ పడుకున్నాం, నాకు 1 గంట లేవో ఏమైనా ఇచ్చి అడిగిన రాత్రి రాత్రి భయపడి జడ్జి పొద్దున 6 గంటలు లేపి మరి వాళ్ళని పీపీని పిలిపించి ఇమీడియట్లీ సిగ్నేచర్ చేస్తే వాళ్ళందరూ కూడా జైలు నుంచి బయటకు వచ్చారు. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మరి అంత కష్టపడినాం, అంత ఇదైనాం, ఏమైనా గుర్తింపు ఉందా? ఏం లేదు. అంటే మంచి చేసేవాడికి గుర్తింపు ఉండదు, అరే చెడు చేసేవాడికి ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటది. కాబట్టి నేను లీడర్ని నేను కోరుకునేది ఒకటి, ప్రజల్ని కోరుకుంటున్నా, లీడర్ ఎవడైనా మోసం చేసినా మీరు తరిమి కొట్టండి. ఈ రోజు లీడర్ అనేవాళ్ళు లీడర్గిరి పేరుతో బతకడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఆ బతకడం నేర్చుకున్న వాళ్ళకి మీరు తగిన గుణపాఠం చెప్పాల్సిందే. అది నేనైనా, నా తమ్ముడైనా, ఇంకెవడైనా సరే. లీడర్గిరి తోటి వాళ్ళు సెల్ఫ్గా బతకడం కాదు. ఈరోజు మన వాళ్ళకి న్యాయం చేయడం కోసం ఉద్యమాలు చేద్దాం. ఈరోజు మీకు ఎంత ఆవేదన ఉందో, ఈరోజు మాకు కూడా అంతే ఆవేదన ఉంది. నేను కదా ప్రత్యక్ష ఉద్యమాలు, నేను కూడా ఉన్నా కదా, నేను లేనా ప్రత్యక్ష ఉద్యమాల్లో? ఈరోజు తుడుం దెబ్బ ఒక రకంగా లేచిందంటే ఈరోజు మైపత్రకు మనకు తెలియదా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చైతన్యయాత్ర కార్యక్రమం చేయలేదా? మరి ఈరోజు నేను కోరుకునేది ఒకటే, మిమ్మల్ని ఏదో అవమానపరచుడో లేకపోతే రాజకీయ నాయకులు మెప్పించడమో కాదు, మా ప్రభుత్వం అయినా సరే తప్పకుండా ఆ మెడలు వంచేదాకా మీరు ఉద్యమాలు చేయాలి. ఆ విషయంలో మా లాంటి వాళ్ళం పార్టీలకు అతీతంగా మేము మద్దతు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. కానీ ఉన్నటువంటి లీడర్ల మీద, ప్రతి ఒక్కరి మీద విమర్శలు చేసుకుంటా, అందరినీ తిట్టుకుంటా చేస్తే మనం ఇంకా 100 సంవత్సరాలు ఉద్యమాలు చేసినా ఈ ఉద్యమాలు మనం సక్సెస్ఫుల్ కాలేం. కాబట్టి సోదరులారా, ఈ రోజు మనం అందరం కూడా చదవాలి, ఒక మంచి ఆలోచనతోటి ముందుకు వెళ్ళాలి. ముందు ఒక ఆలోచన ఉంటుంది, వెనుక ఒక ఆలోచన కాదు. నేను రాజకీయాలు కూడా నేను ఏ రోజు కూడా రావాలని నేను కలలో కూడా ఊహించలే. కొన్ని సందర్భాలకి తల మీద రాసి ఉంటది. ఆ సిచ్యువేషన్ ప్రకారమే మనకి రేవంత్ రెడ్డి పుణ్యంతో ఈ రోజు నేను mla కాగలిగిన. నా ప్రాంత వాసులందరూ కూడా ఆశీర్వదిస్తే నేను చట్టసభల్లో వెళ్ళిన. కాబట్టి ఆ ఉద్యమాల్లో అణిచివేత క్రమంలో ఉద్యోగంలో చేరి, అదే క్రమంలో కనీసం వేతనాలు రాక మరి ఆ ఉద్యమానికి రాజీనామా చేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి అయితే ఆ ప్రాంతం అందరూ ఆశీర్వదిస్తే ఈ రోజు mLAగా అయ్యి ఈ రోజు మీ ముందు వచ్చి మాట్లాడుతున్నా. తప్పు కాదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు మనందరి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటారని, ఉద్యమకారులు కూడా నిస్వార్థంగా ఇప్పటి నుంచి ఉద్యమాలు చేస్తారని తెలియజేస్తూ మరి.